ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. ఇంక ఈ రోజైతే మన ఇంట్లో బాబా గారికి పూజ బాగా జరిగిందండి. మీ అందరికీ మంచి జరగాలని, మీరు కోరుకున్న కోరికలన్నీ తీరాలని, మీరందరూ సంతోషంగా ఉండాలని, మనందరిపైన బాబాగారు ఆశీస్సులు ఉండాలని ఆ బాబాగారిని అయితే కోరుకున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా బాబాగారు మంచి చేస్తారండి. అందరూ ధైర్యంగా సంతోషంగా ఉండండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. ఈరోజు మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ రెండు నెంబర్లలో ఉన్న ఒక శ్రీచక్రాన్ని తాకు తల్లి, నీకు ఈ గురువారం రోజున తీయటి శుభవార్త చెబుతానమ్మా అని అయితే మన బాబాగారు అంటున్నారండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ శ్రీచక్రాన్ని చూశారు కదండి, 1 2 నెంబర్లలో ఉన్నాయి. మీరు బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ అయితే అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్ నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ అండి. మొదటి నెంబరు శ్రీచక్రాన్ని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి, నువ్వు నా మీద ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో నమ్మకంతో ఉన్నావమ్మా. అలాంటి నిన్ను చూస్తూ ఉంటే నాకు ఎంతో ఆనందం కలుగుతుంది తల్లి. గురువారం వచ్చింది అంటే నీకు ఒక పెద్ద పండగలా అనిపిస్తుంది తల్లి. బాబాకి పూజ చేసుకోవాలి, ఎంతో సంతోషంగా బాబాని ఆరాధించాలి అని ఎంతో సంతోషపడతావమ్మా. నీ భక్తికి నేను మెచ్చాను తల్లి. అందుకే తల్లి, స్వయంగా ఈరోజు నేను నీ ఇంటికి వస్తానమ్మా. ఇప్పటి వరకు నువ్వు నీ జీవితంలో ఎన్నో కష్టాలు సమస్యలు అనుభవించాను అని బాధపడుతున్నావు కదమ్మా. ఇక నీ జీవితంలో బాధ అనేది ఉండదమ్మా. అతి త్వరలోనే నువ్వు ఎప్పుడూ చూడని ఆనందాన్ని సంతోషాన్ని నీకు ఇవ్వబోతున్నాను తల్లి. నిజమే తల్లి, నన్ను నమ్ము. మీరు ప్రతిరోజు కూడా ఇలానే చెబుతున్నారు బాబా అని మనసులో అనుకుంటున్నావు కదమ్మా. అలా అనుకోకు తల్లి. జరిగిపోయిన కాలాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు. నువ్వు ఎన్ని కష్టాలను ఎదుర్కొన్నావో ఆ కష్టాలను చూసి కాలం నీకు ఏమి చెప్పిందో ఒక్కసారి ఆలోచించమ్మా. నీ కుటుంబంతో గడిపిన కష్టాలు, నిద్రరాని రాత్రుళ్ళు అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించమ్మా. నీకొక విషయం చెప్పనా తల్లి, నువ్వు ఎంతో నమ్మిన నీ స్నేహితులే ఇప్పుడు నీతో లేరు. వారు నీతో లేరని బాధపడవద్దు తల్లి. ఎవరు నీ జీవితంలో ఉన్నా లేకున్నా నేనెప్పుడూ కూడా నేను నీతోనే ఉంటానమ్మా. నీ ఆపద సమయంలో కూడా ఏదో ఒక రూపంలో వచ్చి నీకు సహాయం చేస్తాను తల్లి. నీ కష్టాలను సమస్యలను వీటన్నిటినీ కూడా నేను మోస్తానమ్మా. ఇదేమీ నేను ఊరికినే చేయట్లేదు తల్లి. నువ్వు నా మీద చూపించే ప్రేమ, భక్తి, నమ్మకం వీటి వలనే నీ కష్టాలను నేను మోస్తున్నాను. నువ్వు ఆనందంగా ఉంటే నేను కూడా ఆనందంగా ఉంటాను. నీ కష్ట సమయంలో కూడా నీ భుజం తట్టి మరీ నీకు పరిష్కారం చూపిస్తాను బిడ్డ.
ఎవరైతే నిన్ను అవమానించారో వారి ముందే నిన్ను ఉన్నత స్థాయిలో నిలబెడతాను తల్లి. నువ్వు అప్పుల్లో కూరుకుపోయినప్పుడు, కష్టాలతో సతమతమవుతున్నప్పుడు నీకు ధైర్యాన్నిచ్చి నీకు మంచి మార్గం చూపించిన నీ తండ్రిని తల్లి నేను. నీకోసం ఇల్లు ఏర్పరిచి నీకు అన్నీ అనుకూలంగా ఉండేలా చేశాను. నువ్వెప్పుడూ కూడా నా మనసుకు నచ్చిన ముద్దు బిడ్డవు తల్లి. నీ చుట్టూ ఉన్న వారంతా వారి వారి సంపద గురించి చెప్తున్నా నువ్వు మాత్రం నా అడుగుజాడల్లోనే నడుస్తున్నావు తల్లి. ఎవరెవరు ఎన్నెన్ని మాటలు అంటున్నా నా జీవితాన్ని నా సాయి తండ్రి చక్కదిద్దుతారు అని నా సాయం కోసం ఎదురుచూశావు తల్లి. అందరూ కూడా నా ఆలయంలో ఉండటానికి, నన్ను దర్శించటానికి స్థలం వెతికారు. కానీ నువ్వు మాత్రం నన్ను నీ మనసులో నిలుపుకుని నన్ను దర్శించావు తల్లి. అందరూ వారి వారి దిగులు పోవాలి అని కోరారు. కానీ నువ్వు మాత్రం చాలా ప్రశాంతంగా నా మీద నమ్మకంగా ఉన్నావు. నేను నీకు మంచి చేస్తాను అని నువ్వు నమ్మావు కదా తల్లి. అలాంటప్పుడు నేను నీకు మంచి చేయకుండా ఎలా ఉంటానమ్మా? ఇప్పటి వరకు నువ్వు నన్ను నమ్మి కాలాన్ని గడిపేశావు. ఇప్పటి వరకు నేను ఈ కాలంతో పాటు నేను నీతోనే ఉంటూ నీ గురించే ఆలోచించాను బిడ్డ. ఇప్పుడు నీ మనసు కుదుటపడింది కదమ్మా. నీకు కావలసింది నీ ముందు ఉంచుతాను. నువ్వు కోరింది నువ్వు ఆనందంగా స్వీకరించు. ఏది జరిగితే నువ్వు ఆనందంగా ఉంటావో అది నీ జీవితంలో తప్పకుండా జరిగి తీరుతుంది తల్లి. నిన్ను తిట్టిన వారికి మంచి మాటలు చెప్పు, చెడుకుకు కూడా మంచే చెప్పు తల్లి. నువ్వు ఇలా ఉంటే నీ బాబాని ఎప్పుడూ కూడా నేను నీతోనే ఉంటానమ్మా. నీ జీవితంలో జరిగే కొన్ని క్షణాలు మాత్రం జాగ్రత్తగా ఉండు తల్లి. నీకు తెలిసినవి తెలియనివి అన్నీ కూడా నీ ముందు ఉంచుతాను. వాటిలో ఉన్న మంచి చెడులు తెలుసుకుని మసులుకునే బాధ్యత నీదే తల్లి. కాబట్టి జాగ్రత్తగా ఉండమ్మా. నువ్వు కోరుకునేవన్నీ కూడా నీ ముందే ఉంటాయి. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. నీ కష్టాలకి ఒక ముగింపు వచ్చేసింది తల్లి. అస్సలు భయపడకు. నీకు భయం కలిగితే నా నామాన్ని జపిస్తూ నా బాబా తండ్రి నాకు అంతా మంచే చేస్తారు అని అనుకో. అంతా మంచే జరుగుతుంది. నీ బాధంతా నాకు తెలుసమ్మా. అన్నిటికీ కూడా ఒక ముగింపు ఇస్తాను తల్లి. అప్పటి వరకు నమ్మకంతో ధైర్యంగా ఉండు. అంతా అయిపోయింది బాబా అని అనుకోకు. అతి త్వరలోనే నీ జీవితం మంచిగా మారబోతుందమ్మా. అన్నిటినీ నేను చక్కబెడతాను కదా. నమ్మకంతో నీ పనులను నువ్వు చేసుకో. మిగతాదంతా నేను చూసుకుంటానమ్మా. ధైర్యంగా ఉండు. చెప్పాను కదా తల్లి, అప్పుడే అంతా అయిపోలేదు. ఇప్పుడే నీ జీవితం మొదలైంది. ఆనందంగా సంతోషంగా నీ జీవితాన్ని గడపడానికి సిద్ధంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు శుక్రదశ మొదలైందమ్మా.
నీ జీవితం ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటుంది తల్లి. జరిగిపోయిన జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ఉండవద్దు. వాటి వల్ల నువ్వు కష్టపడిందంతా కూడా గుర్తుకు వస్తుంది కదా. ఇక మీదట నీ జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటే ఆనందంగా అనిపించేలా నీ బాబా తండ్రిని నేను చేస్తానమ్మా. ఇక కొద్ది రోజుల్లో నువ్వు కోరింది మొత్తం నీకు అందేలా నేను చేస్తాను. నీ మనసు ఆనందపడేలా చేస్తాను. ఇక మీదట నువ్వు ఆనందమైన జీవితాన్ని జీవించబోతున్నావు తల్లి. నా జీవితానికి ఒక మంచి దారి చూపించు బాబా, నాకు ఉన్న ఈ చిక్కులన్నీ తొలగించు, నాకంటూ ఒక మంచి జీవితాన్ని ఇవ్వు బాబా అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. అందుకైన మంచి జీవితాన్ని నీకు నేను చూపిస్తాను. నువ్వు నమ్మకంగా ధైర్యంగా ఉంటే చాలు. నీకు కలగబోయేదంతా కూడా మంచిగా ఉండేలా చూసే బాధ్యత నాది తల్లి. నీ తెలివితేటల ద్వారా నీకు కావలసింది నువ్వు సంపాదించుకుని నిన్ను నువ్వు నిరూపించుకుంటే చాలు తల్లి. ఇక నీకు అన్నీ కూడా నీకు అనుకూలంగా జరిగేలా చేయటం నా బాధ్యతమ్మా. నిజాయితీగా ఉంటూ నిజాయితీ అనే మార్గంలో నడుస్తున్నావు. అటువంటప్పుడు నీకు మంచి చేయటం నా బాధ్యత తల్లి. నీ చుట్టూ ఉన్న వారి గురించి, నీ వెనకాల నీ గురించి మాట్లాడుకునే వారి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు. నిన్ను చూసి అసూయపడేవాళ్ళు ఉన్నారు. నీ గెలుపు చూసి ఓర్వలేక నిన్ను తక్కువ చేసి మాట్లాడేవారు కూడా ఉన్నారు. ఇదే కదమ్మా మనుషుల స్వభావం. ఇలాంటి వారి గురించి ఆలోచించి నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు తల్లి. వీటన్నిటి కోసం నువ్వు ఆలోచించి కష్టపడవద్దు. ఏదైనా సరే తానుగా జరిగిపోతాయి. శారీరక బలం కంటే మానసికమైన బలం చాలా గొప్పదమ్మా. నీ బాధ్యతలు నువ్వు నిర్వహించి ఈ రోజు నువ్వు ఏం చెయ్యాలి అని అనుకుంటున్నావో అది చెయ్యి. నేను నీతోనే ఉండి నువ్వు తలపెట్టిన పనులలో నీకు అండగా ఉండి నీకు చేయూతగా ఉంటానమ్మా. నువ్వు నీ జీవితంలో నమ్మకాన్ని మాత్రం ఎప్పుడూ కూడా వదులుకోవద్దు. ఏం జరిగినా సరే అది సరిగ్గా అవుతుంది, సానుకూలంగా అవుతుంది అని అనుకో. ఇతరులను బాధపెట్టి ఆనందించే వారిని నేను చూసుకుంటాను తల్లి. ఇతరులకి ఎలాంటి కష్టాన్ని ఇస్తున్నాము అని వారికి తెలిసేలా నేను చేస్తాను. నువ్వు దేని గురించి కూడా దిగులు చెందవద్దు. నీ ఆలోచనలు మాత్రం నీ కట్టుబాటులో ఉండేలా చూసుకో. ఎప్పుడూ కూడా నీ సంతోషం నిన్ను వదిలి వెళ్ళదమ్మా. నువ్వు అనుకున్నది జరిగేలా, నీ ఆలోచనలు నెరవేరేలా చేసి నీ సంతోషాన్ని నిరంతరంగా శాశ్వతం చేస్తానమ్మా. నువ్వు చేసే దాన ధర్మాల వల్ల ఎలాంటి కష్టం నీకు రాకుండా ఉంటుంది తల్లి. నీకు కావలసిన దానికోసం కష్టపడే తత్వం, ఆ కష్టం ఏదైతే ఉందో అది వజ్రం లాంటిది తల్లి. ఎందుకంటే కష్టపడకుండా ఏదీ రాదు కదా.
కష్టపడి శ్రమించి ముందడుగు వేస్తేనే మంచి స్థితికి వస్తారు. నీ జీవితం బ్రహ్మాండంగా ఉండేలా చేసే బాధ్యత నాది తల్లి. జీవితం అనేది ఒక్క క్షణంలో ముగిసిపోయేది కాదు. ప్రతి క్షణము కూడా ఆనందంగా ఉండేందుకు ప్రయత్నించు తల్లి. నీ జీవితంలో నీకు అన్నిటినీ ఇచ్చి నువ్వు ఆనందంగా ఉండేలా చేస్తాను. నువ్వు ఎదురు చూసే ప్రతి విషయము నీకు జరిగేలా చేస్తానమ్మా. తెలుసో తెలియకో చేసిన తప్పులకి వాటి ఫలితంగా వాటి బాధలను అనుభవించేశావు. నువ్వు చేసిన మేలు నీకు మంచి దారిని చూపిస్తుందమ్మా. అందుకైనా సరైన దారి నేను కల్పిస్తాను కదా. నీ జీవితం ఎంతో అద్భుతమైనదమ్మా. నీ జీవితం అంతా కూడా నువ్వు అద్భుతంగా సంతోషంగా ఉండేలా నేను ఆశీర్వదిస్తాను తల్లి నిన్ను. నీ మనసులో గూడి కట్టుకుపోయిన దిగులు, బాధ, కష్టాన్ని అంతటినీ కూడా బయటికి తీసేసే తల్లి. నీ మనసులో నీ గుండెల్లో ఉండవలసింది కేవలం సంతోషం, ఆనందం. ఇవి మాత్రమే నీలో ఉండాలి తల్లి. నా బిడ్డ సంతోషంగా ఉంటేనే నీ బాబా తండ్రి కూడా సంతోషంగా ఉంటాడమ్మా. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకుని దిగులు చెందకుండా సంతోషంగా ఉండు తల్లి. నా నామాన్ని జపిస్తూ ఉండు చాలు తల్లి. అంతకు మించి నువ్వు చేయవలసింది ఏమీ లేదు. ప్రతి క్షణము నా నామాన్ని జపించమ్మా. నీకంతా కూడా శుభకరంగా సంతోషకరంగా ఉంటుంది తల్లి అని అయితే మన బాబాగారు రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఈరోజు మన బాబాగారు అయితే మంచి సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. మన బాబాగారు ఏం చెప్పినా మనందరి మంచి కోసమే చెప్తారు కదండి. మరి మన బాబాగారు అందించే ఈ సందేశాలు ఎంతో మందికి మనశ్శాంతిని కలిగిస్తున్నాయి అని అయితే నేను అనుకుంటున్నానండి. ఎంతోమంది కూడా కామెంట్స్ పెడుతున్నారు, బాబాగారు ఇచ్చే సందేశాలు మాకు ఎంతో మనశ్శాంతిని ఇస్తున్నాయి అని కామెంట్స్ పెడుతున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందండి. అంతా కూడా బాబాగారు ఆశీర్వాదం అండి. ఇటువంటి సందేశాలు మీ వరకు వస్తున్నాయంటే బాబాగారు ఆశీర్వాదం మీకు దొరికినట్టేనండి. అందరూ కూడా ధైర్యంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.